Narsapuram parliament నియోజకవర్గ పరిధిలో భూపతిరాజు శ్రీనివాస వర్మగా కంటే బీజేపీ వర్మగా ఆయన ప్రసిద్ధి. అంతగా పార్టీ పేరునే తన పేరుగా మార్చుకున్నారు ఆయన. ముప్పై నాలుగేళ్లుగా పార్టీ కోసం నిర్విరామంగా కృషి చేస్తూ పార్టీ సిద్ధాంతాలను కట్టుబడ్డారు. ఇక ఆ విధేయతతోనే పార్టీ టికెట్ దక్కించుకున్నారు. ప్రజాక్షేత్రంలో భారీ విజయాన్ని అందుకున్నారు. తొలి విజయంలోనే మోదీ క్యాబినెట్లో సహాయ మంత్రి పదవి దక్కించుకున్నారు. చాలా కాలం నుంచి బీజేపీలో ఉండడంతో ఆయన బీజేపీ వర్మగా స్థానికంగా గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల అరవై ఏడు ఆగస్టు నాలుగున భూపతిరాజు సూర్యనారాయణ రాజు సీతా దంపతులకు జన్మించారు. ఆయన భార్య వెంకటేశ్వరి దేవి. పీజీ వరకు చదువుకున్న ఆయన మున్సిపల్ కౌన్సిలర్గా, డిఎన్ఆర్ విద్యా సంస్థల సంయుక్త కార్యదర్శిగా, కరెస్పాండెంట్గా భూపతిరాజు బాపిరాజు ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్మన్గా వ్యవహరించారు. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో వామపక్ష విద్యార్థి నాయకుడిగా అఖిల భారత విద్యార్థి సమాఖ్యలో పనిచేశారు. విద్యార్థుల సమస్యలు, ఫీజు విధానాలు, విద్యా సంస్థల్లో సౌకర్యాలు, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడారు. తర్వాత బీజేపీ విధానాలకు ఆకర్షితులై పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడు మధ్య కాలంలో బీజేపీ భీమవరం పట్టణ పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిగా పనిచేశారు. అనంతరం జిల్లా కార్యదర్శిగా, నర్సాపురం పార్లమెంట్ కన్వీనర్గా, జాతీయ కౌన్సిల్ సభ్యుడిగా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించారు. రెండు వేల పది నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్య మరోసారి జిల్లా అధ్యక్షుడిగా, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జిగా, రెండు వేల ఇరవై నుంచి ఇరవై మూడు మధ్య రాష్ట్ర కార్యదర్శిగా వ్యవహరించారు. రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో నర్సాపురం బీజేపీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. నర్సాపురం పార్లమెంట్ స్థానం నుంచి కూటమి అభ్యర్థిగా భూపతిరాజు శ్రీనివాస వర్మ పేరు కూడా అనూహ్యంగానే తెరపైకి వచ్చింది. తొలుత బీజేపీ నుంచి రఘురామకృష్ణరాజు బలంగా వినిపించిన అందరి అంచనాలను తలకిందులు చేస్తూ వర్మ టికెట్ దక్కించుకున్నారు. టీడీపీ జనసేన మద్దతుతో అనూహ్య విజయం సాధించారు. వైసీపీ అభ్యర్థి గూడూరి ఉమాబాలపై bhupathiraju srinivasa varma రెండు లక్షల డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల రెండు ఓట్ల ఆధిక్యం సాధించారు. గతంలో నరసాపురం లోక్సభ స్థానం నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల పద్నాలుగులలో టీడీపీ మిత్రపక్షం తరపున బరిలో నిలిచిన బీజేపీ అభ్యర్థులు యువి కృష్ణంరాజు, గోకరాజు గంగరాజు గెలుపొందారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన రఘురామకృష్ణరాజు విజయం సాధించారు. మళ్లీ ఇప్పుడు టీడీపీ జనసేన మద్దతుతో బీజేపీ అభ్యర్థి అయిన వర్మను విజయం వరించింది.